శ్రీమన్నూపుర శంఖచక్రతులసీమాలాధరం కేశవం భ్రాజత్కుండల కంకణం చ గదినం పీతాంబరాలంకృతం శ్రీవత్సాంకిత వక్షసం మధురిపుం హస్తైశ్చతుర్భిర్యుతం శుభ్రాజత్కనకాంగదం మురరిపుం సచ్చిత్సుఖం భావయే. పాదసంయుత మేఘసన్నిభతనుః ప్రద్యోతనస్యాత్మజః నృణాం పుణ్యకృతాం శుభావహ వపుః పాపీయసాం దుఃఖకృతో శ్రీమాన్ దక్షిణదిక్పతిర్మహిషగో భూషాంబరాలంకృతో జయసంయమనీపతిః పితృగణస్వామీ యమోదండభృతు. కిరీటోజ్వలం వస్త్రభూషాభిరభం విచిత్రాసనాసీనమిందు ప్రభాస్యం నృణాం పాపపుణ్యాని పత్రే లిఖంతం భజే చిత్రగుప్తం సఖాయో యమస్య. పితృయజ్ఞం గరుడ పురాణం అనే విషయంపై విచారణలు జరుగుతున్నాయి. గరుత్మంతుల వారికి శ్రీ మహావిష్ణువు చెప్పినటువంటి ఔర్ధ్వదైహిక క్రియల యొక్క విశేషాలు, నాస్తికులు పాపులు అలాంటి వారికి ఏ లోకాలు ఏ గతి ఎట్లా ఉంటారు, వాళ్ళ పరిస్థితులు ఏమిటి అనేటటువంటి గరుత్మంతుల వారి ప్రశ్నలకి శ్రీ మహావిష్ణువు చెప్పినటువంటి సమాధానాలు. గ్రంథరచన వ్యాస మహర్షి, అష్టాదశ పురాణాలు రచించినటువంటి మహాత్ములు ఆయన. దాంతోపాటు ఇవన్నీ కూడాను పురాణాలన్నీ కూడాను స్మృతులు కనుక స్మృతీనాము శృతిమూలకత్వేన ప్రామాణ్యం అని ఒక మాట ఉంది కనుక వీటికి ఆధారం vedas అని మనం అంగీకరించక తప్పదు. అందువలనే ఈ మన ఉపన్యాసాలలో ఈ గరుడ పురాణానికి సంబంధించిన విశేషాలు అంటే ఔర్ధ్వదైహిక క్రియలు అలాంటివి, జీవుడు ఈ లోకాన్ని విడిచిపెట్టేసి లోకాంతరానికి వెళ్ళినప్పుడు అతని యొక్క పరిస్థితుల గురించి వివరించే విషయాలపై మంత్రాలు, వేద మంత్రాలు ఏమని చెబుతున్నాయి అనే చర్చ కూడా మనం చేస్తున్నాం. అటు శృతులు ఇటు స్మృతులు అన్నింటినీ కూడాను సమన్వయపరుచుకుంటూ చెప్పే ఉపన్యాసాలుగా అర్థం చేసుకోవాలి. దీంట్లో బభ్రువాహనుడని ఒక మహారాజు గారండి. ఆయన రాజ్యాధికారంలో ఉంటున్నాడు. అతను ఒకసారి అరణ్యాల్లోకి వెళ్ళాడు. సుపర్ణ శృణు వక్ష్యామి యథా రాజా క్రియాకృత వర్ణానాం జీవ సర్వేషాం రాజా బంధురిహోచ్యతే. ఏమో గరుడా అని అంటూ గరుత్మంతుల వారిని ఉద్దేశించి శ్రీ మహావిష్ణువు మాట్లాడుతున్నారు. రాజనేవాడు చాలా గొప్పవాడండి. అతను సర్వరాజ్యాన్ని పరిపాలిస్తూ ప్రజలందరినీ కూడాను తన బిడ్డలుగా చూచుకుంటూ ఉండేటటువంటి వాడు. అందరి పట్ల అతనికి అటువంటి ప్రేమానురాగాలు, అభిమానాలు, తండ్రి లాంటి వాడు అనుకోండి ఇంచుమించుగాను. ఒకవేళ ఏదైనా తండ్రి స్థానంలో తను వ్యవహరించవచ్చు కూడాను. అలాంటి అధికారాలు ఆయనకు ఉంటాయి అనేటటువంటిది సర్వసాధారణమైనటువంటి శాస్త్రం. ఇటువంటి పరిస్థితుల్లో ఒకానొక ప్రేతనాయకుడు ఒకడు అతను ఈ మహారాజు గారితో మాట్లాడటం అది సన్నివేశం. అది బభ్రువాహనుడు అనే మహారాజు అంగదేశానికి సంబంధించిన వాడిన అంగ అంగ మహారాజు అన్నమాట, అంగదేశీయ రాజు. ఈ కథావృత్తాంతం ఎప్పటిది అని అడిగినట్టయితే కృతయుగంలో సంగతి ఇదంతా. అబ్బో, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అంటే చాలా గొప్ప ప్రాచీనమైనటువంటి కథ. ఆయన పేరు బభ్రువాహనుడు. చతుస్సముద్ర పరివేష్టిత భూమండలానందరికీ కూడాను రాజు. ఆయన రాజ్యంలో పాపాలు చేసేవాళ్ళు లేరు, అసలు దొంగలే లేరు, తలుపులు తెరిచి పడుకోవచ్చు. తర్వాత ఎవరికి వ్యాధులు బాధపడటం కానీ అలాంటివి ఏం లేవు. అసలు డాక్టర్ ఆఫీసులు లేరు, డాక్టర్ గారు లేరు, హాస్పిటల్స్ లేవు. అలాంటి పరిస్థితి. ఆయన ఒక ఆరొక రోజున వేటాడటం కోసం అరణ్యంలోకి వచ్చాడండి. కానీ ఆ అరణ్యం చాలా భయంకరమైనటువంటి అరణ్యం, మామూలుగా లేదండి అది బాబు. సింహాలు, పులులు, ఏలుగుబంట్లు మొదలైన భయంకర జంతువులన్నీ కూడా తిరుగుతున్నాయి. వాటిని సంహరించుకుంటూ ఒక లేడి మీద బాణం వేశాడు. ఆ బాణానికి గురి అయినటువంటి లేడీ తన శరీరంలో బాణం ఉండనప్పటికీ ఉన్నప్పటికీ కూడా అది చాలా దూరం పరిగెత్తింది. ఆయన దాన్ని అనుసరించడం కోసం ఆయన కూడా వెళ్ళాడు.
ఆ తర్వాత ఇంతకీ ఆయన సైన్యం ఎక్కడో దూరంలో విడిచిపెట్టేసి అరణ్యంలో ప్రవేశించాడు. ఆ సైన్యం ఇంకా ఇంతవరకు రాలేదు. అదేమో లేడు పారిపోయింది, సైన్యం రాలేదు, మనిషి ఒంటరిగా ఉన్నాడు, ఏం చేయాలో తెలియటం లేదు, ఏకాకి అలా ఉన్నాడనమాట. కానీ కొంతసేపు ఈ అరణ్యంలో అలా సంచరించడం చేత దా దాహం, ఆకలి విపరీతంగా అవుతుంది ఆయనకి. ఏమిట్రా బాబు, ఏం చేయాలి ఇప్పుడు అని ఆలోచించాడు. కొద్దిగా అటు ఇటు పరికరించి చూసినట్లయితే ఒక సరస్సు కనపడింది ఆయనకి. ఆహా, పర్వాలేదు మనకు అనుకున్నాడు. ఆ నీళ్లు చాలా బాగున్నాయి, దాని చుట్టూరా తామర పూలు, ఆ జలాశయం, ఆ పామర పూల యొక్క సుగంధం అంతా కూడా ఆ పుప్పొడి ఆ నీళ్లల్లో పడి సువాసనగా కనపడుతున్నాయి. నీళ్ళన్నీ కూడా చాలా బాగున్నాయి. సరే, స్నానం చేశాడు ముందు. చివరికి ఆహారంగా జలమయమైనటువంటి ఆహారం, అంతకంటే ఏం చేస్తాడు? ఒకప్పుడు ఆ తామర రేకులు ఉంటాయి, వాటిని కసకస నవ్విలి మింగచ్చు, అది కూడా ఆకలి తీర్చుకోవచ్చు. ఏదైనా తప్పదు అంతకంటే. అలాంటి పరిస్థితుల్లో స్నానం చేయటం, పానం రెండు కూడా ఆ స్నానం చేశాడు. అక్కడ ఒక వృక్షం కనపడింది. ఆ వృక్ష ఛాయ, ఆ నీడ దగ్గర నీడలో కూర్చున్నాడు. కొంచెం ఆలు ఆ ఆయాసం తగ్గి కొంచెం శ్రమ పోగొట్టుకుంటున్నాడు. తన గుర్రానికి కూడాను జలం తాగించాడు, స్నానం చేయించాడు. దానికి కూడాను లేతగడ్డి కోసి దానికి కూడాను వేశాడు. అది కూడా తింది, అది కూడా చెట్టు కట్టేశాడు. ఆయన రాజుగారు ఆ రకంగా కూర్చున్నాడండి. ఇంకా మంత్రులు వాళ్ళు రాలేదు, సైన్యం రాలేదు. ఇలాంటి పరిస్థితులలో అక్కడికి ఏదో భయంకరమైనటువంటి పిశాచాల గోల, అర్థం కావటం లేదు, అయోమయంగా ఉంది పరిస్థితి. పెడబొబ్బలు ఏడుపుల్లాగా, పిడుగులు ఉరుముల్లాగా, పెద్ద పెద్ద ఢమా ఢమా మోగిపోతున్నటువంటి మేళాల్లాగా రకరకాల ధ్వనులన్నీ కూడా వినపడుతున్నాయి. ఇదేమిటిరా బాబు ఇలా ఉంది ఇక్కడ ఇది అని అనుకుంటున్నాడు బభ్రువాహనుడు. అలా కొద్దిసేపటికల్లా ఒకానొక ప్రేతనాయకుడు ఒకడు బయటకు వచ్చాడు. వాడి వెనకాల నూరుగురు ప్రేతలు ఉన్నారు. వీళ్ళు పెద్ద సమూహంలాగా వచ్చేసారండి. వచ్చి వాళ్ళు ఎలా ఉన్నారంటే భూమికలతో కనపడుతున్నారు తప్ప వాళ్ళ శరీరంలో మాంసం కానీ తోలు కానీ ఏమీ లేవు, చాలా భూమికలుగా కనపడుతున్నారు మనుషులు.
అస్థిపుంజం అనుకో. అలాంటి పరిస్థితుల్లో ఒక పైన తోలేసినట్టుగా శరీరానికి ఊరికే ఒక తోలులాగా చర్మం కనపడుతోంది. మనుషులు చూస్తే అలా ఉన్నారు. వాళ్ళంతా పిశాచాలు. జన్మాంతరంలో చేసిన పాపవశం వలన వాళ్ళు పిశాచాలు అవుతారు అని శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. అటువంటి వాళ్ళందరినీ చూచాడు రాజుగారు. కానీ భయం వేస్తోంది. చూస్తే వీళ్ళందరూ పోని ఎవడో ఒకడో ఇద్దరు అంటే ఏదో అనుకోవచ్చు, కానీ వంద మంది ఉన్నారు, తక్కువ లేరు. వీళ్ళని చంపేయాలని బుద్ధి పుట్టింది ఆయనకి. వెంటనే ధనుర్బాణాలు తీశాడు. వేశాడంటే కొట్టేస్తాడు, ఇంకేం లేదు, తిరుగు లేకుండా కొట్టేస్తాడు, దిక్కు లేకుండా పోతారు మనుషులు. అలాంటి పరిస్థితులలో అయినా ఒక్క ఆలోచన వచ్చింది. బాణం ఎత్తాడు కానీ వేయలేదు. ఈ లోపల ఒకానొక ఆలోచన, అసలు ఎవరో ఏమిటో కనుక్కుందాం, కంగారు పడి అనవసరంగా బాణం వేయటం ఎందుకు అని ఆలోచన పుట్టి ఆ వికృత భయంకరంగా ఆకారంలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళని అడిగాడు, ఏమయ్యా మీరు ఎవరు, అసలు ఎక్కడి నుంచి వచ్చారు, మీకు ఏమిటి ఈ ఆకారం అని మీ గురి మీ గురించి కొంచెం విశేషాలు నాకు చెప్పవలసిందిగా కోరుతున్నాను అని అన్నాడు. అప్పుడు ప్రేతవాహనుడు అన్నాడు, బభ్రువాహన మహారాజా, మా పుణ్యవశం వలన నువ్వు దర్ నీ దర్శనమైంది, మీ అదృష్టవంతులం ఈ రోజున అన్నాడు వాడు. అదేమిటి, కనపడిన తర్వాత కనపడతాం దానిదే ఉంది, కానీ అట్లా అంటల్లా. ఎందుకనంటే మాకు ఇప్పుడు ప్రేతభావం పోయింది అన్నాడు వాడు. మహారాజు గారిని చూడంగానే ఆయన పుణ్యపురుషుడు, అనేక దాన ధర్మాలు చేస్తాడు, యజ్ఞయాగాది కర్మానుష్ఠానాలు చేస్తాడు, ఎంతో మహానుభావుడు. అలాంటి వాడిని చూడంగానే వీడికి ప్రేతత్వం పోయిందిటండి. ఆహా, అయితే ఈ మాటలన్నీ వినేటప్పుడుకల్లా ఎక్కుపెట్టిన ధనుస్సుని దించేశాడు రాజుగారు. వీడి మీద మనం బాణం వేయకూడదు అని అనుకున్నాడంతే. ఆ తర్వాత మీరెవరు ఏమిటి అని నా విషయాన్ని గురించి మాట్లాడుతున్నాను, నా పేరు బభ్రువాహనుడు అంటారు, నేను మహారాజుని, మీరెవరో నాకు అర్థం కావటం లేదు, వేటాడటం కోసం వచ్చాను, ఇక్కడ దాహమైంది, స్నానం చేశాను, స్నా నీళ్లు తాగాను ఈ సరస్సులోను, మీ దగ్గర నుంచి నాకు భయంకరమైనటువంటి ధ్వనులు, మెరుపులు, ఉరుములు అలాంటివన్నీ వచ్చినాయి, అది మీ వల్లనే అని నేను అనుకుంటున్నాను ఇప్పుడు మిమ్మల్ని చూడటం చేత.
ఆ సందేహం తీర్చుకోవడం కోసం అని మిమ్మల్ని నేను అడుగుతున్నాను అని ఈ మాటలన్నీ మాట్లాడిన తర్వాత ఆ ప్రేతవా నాయకుడున్నాడే, ప్రేతవాహనుడు, ప్రేతనాయకుడు, ఆయన మాట్లాడుతూ, బభ్రువాహన, మేం కూడా పూర్వం మనుష్యులమేనయ్యా, మేం చేసిన మహాపాపాలు వాట్ల వలన మాకు ఈ భయంకరమైనటువంటి దుస్థితి ఏర్పడిందనుకో ఈ రోజున. ఏషాన్నైవాగ్ని సంస్కారా నశ్రాద్ధం నోదకక్రియా తేషాం ప్రేతత్వం అనివార్యం అన్నాడండి వాడు. ఎవరికైతే అగ్ని సంస్కారం కూడా ఉండదో, దాహ శవానికి శ్రాద్ధాలు ఎవరు పెట్టరో, కనీసం నీళ్లు కూడా ఎవరో, అటువంటి వాళ్ళు ప్రేతలుగా ఉండిపోవాల్సిందే కానీ మార్గాంతరం లేదు, గత్యంతరం లేదు అని అన్నాడు. అదే కాక విశ్వాసఘాతినో ఏ ఏ చ సురాపాః స్వర్ణహారిణో మృతా దుర్మరణాద్యే చ ఏ చ అసూయయా పరాజనా ప్రాయశ్చిత్త విహీనా. ఇంకా చెప్పాడు, లోకంలో విశ్వాసఘాతకులని కొంతమంది ఉంటారండి. మనిషి యందు విశ్వాసం ఉపకారం చేస్తే ప్రత్యుపకారం చేయకపోతే చేయకపోతాడు, కానీ ప్రతి అపకారం చేస్తాడు. విశ్వాసఘాతకుడు వాడు. వాడిని గురించి మాట్లాడుతూ ఏం చెబుతాయి ఈ శాస్త్రాలు? యశ్చ కృతఘ్నశ్చ మిత్రఘ్నశ్చ కృతఘ్నశ్చ యశ్చ విశ్వాసఘాతకః త్రయస్తే నరకం యాంతి యావచ్చంద్ర దివాకరౌ అని అంటాయి. మిత్రఘ్నుడు కృతఘ్నుడు అండి, విశ్వాసఘాతకుడు, వీళ్ళ ముగ్గురు కూడాను సూర్యచంద్రులు ఉన్నంతకాలం నరకంలో ఉంటారన్నారు. చూశారా? అటువంటి విశ్వాసఘాతకులు, సురాపానం చేసేవాళ్ళు, కళ్ళు తాగేవాళ్ళు, బంగారాన్ని అపహరించిన వాళ్ళు, మరణించిన తర్వాత వీళ్ళు, అదే కాక అసూయ రాగద్వేషాదులతో కూడినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడాను వాళ్ళకి ప్రాయశ్చిత్త విహీనులు. వీళ్ళకి ఏం ప్రాయశ్చిత్తాలు ఉన్నాయో ఆ ప్రాయశ్చిత్తం వాళ్ళు చేసుకోవాలి. ధర్మశాస్త్ర గ్రంథాల్లో చూస్తే కనపడుతుంది, ఈ పాపానికి ఈ ప్రాయశ్చిత్తము అని ఉంటుంది అక్కడ. అంచేత కర్మ విపాక గ్రంథం అని ఒకటి ఉంది. ఆ గ్రంథంలో ఎవరు ఏ కర్మ చేస్తే ఏ రోగం వస్తుంది, ఆ తర్వాత వాళ్ళు చేసుకోవాల్సినటువంటి ప్రతిక్రియ ఏమిటి, ఇవన్నీ కూడా అది చెబుతుంది. ఈ రకమైనటువంటి గ్రంథాల ద్వారా ప్రాయశ్చిత్తాలు కూడా చేసుకోవాలి. కానీ అది కూడా లేదు.
అదే కాకుండా ఎవరికి పుత్రుడు, పౌత్రుడు, బంధువులు, మిత్రుడు వీళ్ళందరూ కూడా ఎవరూ లేరు. ఎవరికి సంతానము లేదు. పౌత్రుడు పుత్రుడే లేకపోతే పౌత్రుడే ఉంటాడండి. బంధువులు లేరు, మిత్రులు లేరు, అందరికీ ఇది శత్రువే వీడు. అలాంటి వాళ్ళు తేషాం అటువంటి వాళ్ళకి అందరికీ కూడా రాజే బంధువు అని ఉందన్నారు ఆ ప్రేతరాజు. తమరే కదా రాజు కదా మీరు, మా అందరికీ మీరే ప్రభువు అవుతారు, బంధువు అవుతారు. అగ్ని సంస్కారం లేక ప్రేతత్వాన్ని పొందినటువంటి వాళ్ళు మేము కూడా అలాంటి వాళ్ళమే. మాకు ఎవరికి కూడాను ప్రేత సంస్కారం లేదు. అందువలన భార్యాపుత్రాదులు మిత్రాదులు ఎవరూ కూడా లేరు మాకు. అందువలన మాకు సంస్కారాలు జరగల. ఆ కారణంగానే మేము ప్రేతలమై ఈ రకంగా అరణ్యాల్లో తిరుగుతున్నాము అని చెప్పాడు. అదే కాక మహారాజా, ఏషాం న మాతా న పితా న పుత్రో న చ బాంధవాః తేషాం రాజా స్వయం కుర్యాత్ కర్మాణి తు యతో నృపః. బభ్రువాహన, ఎవరికైతే తల్లిదండ్రులు కూడా ఉండరో, కుమారుడు లేడు, బంధువులు లేరు, అటువంటి వారికి కర్మ చేయటానికి రాజే అధికారి. రాజు చేయవచ్చు. అతను తండ్రి స్థానంలో, తల్లి స్థానంలో, పుత్రస్థానంలో అందరిలోనూ పనికొస్తాడు. ఆత్మనశ్చ శుభం కర్మ కర్తవ్యం పారలౌకికం విముక్త సర్వదుఃఖేభ్య ఏనాంజు దుర్గతింతరేతు. మహారాజా, ఎవరైతే ఆత్మనశ్చ శుభం కర్మ కర్తవ్యం, ఉత్తరలోకాలకు వెళ్ళేటటువంటి కర్మ తప్పకుండా చేయాలయ్యా. పారలౌకికం అంటారు దీని, ఔర్ధ్వదైహిక క్రియలు, పారలౌకిక క్రియలు అంటారు. వీటిని కుమారులైన వాళ్ళు ఆచరించాలి. తర్వాత తెలియలా అలాంటి వాడు సమ సమస్త దుఃఖాల నుండి కూడా విముక్తుడైపోయి అతను ప్రేత తండ్రి, అతను దుర్గతి లేకుండా ఉత్తమ స్థితిలో ఉంటాడనమాట. భ్రాతరః కస్య కే పుత్రా స్త్రియోపి స్వార్థకోవిదాః న కార్యస్తేషు విశ్వంభః సుకృతం భుజ్యతే నేతః. మహారాజా, మరొక విషయం కూడాను మాట్లాడుతుండేది ఎవరో తెలుసా మీకు? వాడు ప్రేతనాయకుడు. వాడికి ఇంత విజ్ఞానం ఎట్లా ఉందండి? వాళ్ళు దురదృష్టవశాత్తు ప్రేతలైనారు, కానీ అంతకుముందు వాళ్ళు అధ్యయనాలు చేయవచ్చు, ఏదైనా ఇంకా కొంత కొంత చదువుకుండొచ్చు, ఆ విజ్ఞానం అలాగే ఉంటుంది, అది లోపించి పోదు.
శారీరకమైనటువంటి దుర్గతి మాత్రం ఉంటుంది ప్రేత ప్రేతలోకంలో. మరి పిశాచాల్లో అలా తిరుగుతున్నారు వాళ్ళు. కానీ ఈ విజ్ఞానం అంతా వాళ్ళకి తెలుసు అంటారు. ఎందుకంటే ఈ సోదరులు ఏమని చెప్పమంటావు వీళ్ళని గురించి నన్ను? ఒకడిని చూస్తే ఒకడికి పడదు, వీడి ఔన్నత్యాన్ని వాడు సహించడు, ఎప్పుడూ కొట్టుకోవటం. అసలు పుత్రుడు అయ్యో ఏం ఏం చెప్పమంటావు. అలాగే భార్య పిల్లలు స్వార్థ కోవిదాహ అండి. నాన్న దగ్గర నుంచి ఏం వస్తుంది డబ్బు, ఇంకా ఇదేనా, ఇంకా ఇవ్వకూడదా అని అనుకుంటారు తప్ప వాళ్ళు ఈయన యోగక్షేమాలు వాళ్ళు ఏం చూడరు కదా. నా కార్యస్తేషు విశ్రంభ, వాళ్ళ పట్ల విశ్వాసం పెట్టుకోవడం శుద్ధ పొరపాటు. స్వకృతం భుజ్యతే నరహ, మానవుడు చేసుకున్నటువంటి పుణ్యం ఏదైతే ఉంటుందో దాన్ని అనుసరించి ఉత్తమ లోకాల్లోకి పెడతాడు కదా. అక్కడ పుణ్యాన్ని అనుభవిస్తాడు. వాడు చేసుకున్నటువంటి కర్మే వాడి వెనకాల వస్తుంది. కానీ వీళ్ళెవరూ రారు. డబ్బు ఇంట్లోనే ఉండిపోతుంది, కట్టలు కట్టలు కానీ పోతాడు. ఎంత బ్యాంకులో దాచాడో తెలియదు, కాగితాలు కనపడలేదు. ఆ డబ్బంతా బ్యాంకు వాళ్ళు తీసుకుంటారు. అలాగే శ్మశానానికి వెళ్ళిన తర్వాత బంధువులు వెనక్కి వచ్చేస్తారు, ఆయనతో పాటు వెళ్ళరు కదా. శరీరాన్ని కాష్టం తీసుకుంటుంది, అంతే, కాలిపోతుంది శరీరం కాస్త. అంటే పుణ్యం పాపం సహం వ్రజేత్. మరి ఏమిటి వెనకాల వెళ్ళేది ఇతనితో పాటు అంటే పుణ్యపాపాలు రెండే అతని వెనకాల వెళ్ళేటటువంటివి అన్నమాట. తెలియలా. తం విద్యా కర్మణి సమన్వారభేతే పూర్వ ప్రజ్ఞాచ అని అంటుంది బృహదారణ్యకోపనిషత్తు. అతను చేసిన కర్మ పుణ్యకర్మ కానీ విద్య, ఉపాసన, భగవద్ ఆరాధన, తపస్సు, దానం, యోగం, అరే ఇదిగో ఇవి మనకి కావాల్సినవి. మన వెనకాల వచ్చేవి ఇవి. పరోపకారం, ఎవరికైనా ఉపకారం చేయి, ఆ పుణ్యం నీకు వెనకాల వస్తూ ఉంటుంది. అంతేగాని వీళ్ళెవరూ వస్తారనుకోవటం మాట అబద్ధం. వాళ్ళు మన తినటం కోసం పుట్టారు వాళ్ళంతే. తస్మాత్ ఆశు త్వయా సమ్యకు ఆత్మా తవాపి శ్రేయో భవిష్యతి. మహారాజా, అనాథ ప్రేత సంస్కారేణ కోటి యజ్ఞ ఫలం లభేత్ అని ఒక మాట ఉందోయో. దిక్కులేని వాళ్ళకి సంస్కారం చేయించినట్లయితే ప్రేత సంస్కారం కోటి యజ్ఞాలు చేసిన మహాఫలం వస్తుంది అని చెప్పారు. యజ్ఞం చేయటం మాట దేవుడెరుగు, చేస్తే చేస్తాను లేకపోతే లేదు. దిక్కులేని వాడిని చూడాలయ్యా.
అనాథ ప్రేత సంస్కారేణ, వాళ్ళకెవరూ లేరు, వాడిని ఏం చేయాలో తెలియట్లేదు, అందరూ అటు ఎవరి మొహాలు వాళ్ళు చూసుకుంటున్నారు. అలాంటి ప్రేత సంస్కారం ఆ ఇంటికి వెడితే వాడికి సహకరించి దానికంతా ఖర్చు పెట్టి మనం ఆ నుంచోటం. మనిషి కోటి సం యజ్ఞ ఫలం లభేత్ అన్నాడు. ఏ కోటి యజ్ఞాలు చేసిన ఫలం వస్తుంది. అస్థిరేణ శరీరేణ కర్తవ్యశ్చ ఔర్ధుదాహికం అని అన్నాడు ఆ ప్రేతవాహనుడు మాట్లాడుతూ. ఈ శరీరం శాశ్వతం కాదు, కాదన్న సంగతి అక్కడ పడిపోయినటువంటి మృత శరీరం కనపడుతోంది అక్కడ, దానిలాంటిదే ఇది కూడాను. కానీ ఇటువంటి దాంతో మనం దానికి ఉత్తమ సంస్కారం చేయించి దానివల్ల వచ్చే ప్రయోజనం పుణ్యాన్ని మనం పొందవచ్చు. ఇలా శాస్త్రాలన్నీ కూడా ఉన్నాయి కదా మహారాజా అని ఈ రకంగా గుర్తు చేశాడు. ఆ బభ్రువాహనుడు కూడా చాలా వివేకి, చాలా గొప్పవాడు. కృతయుగంలో మహారాజు అంటే ఆయన. అంటే అప్పుడు అన్నాడు ఆయన, ఏమో ప్రేతవాహన భవతాం వికృత రూపం కథం ప్రాప్తం, ఈ వికారాకారంగా తయారైనారేమిటయ్యా మీరు, ఏమిటో మీ కథ కాస్త చెబుతారా నాకు, ఎందుకోసమని మీరు ఈ రకమైనటువంటి పరిస్థితుల్లోకి వచ్చారు, మమ్మల్ని నన్నేమో సంస్కారం చేయమని నన్ను అడుగుతున్నారు, ఎవరూ లేరు మీకు అని చెబుతున్నారు, అవన్నీ సరే అలా ఉంచు, మీరు ఈ రకమైనటువంటి రూపం భయంకరమైన ఆకారం పొందటానికి గల కారణాలు ఏమిటి, దాన్ని గురించి నాకు వివరించండి అని ఆయన బభ్రువాహన మహారాజు గారు అడిగాడు. ఆ ప్రేతరాజు అంటాడు, కథయామి నృపశ్రేష్ఠ సర్వమేవాదితస్తవ ప్రేతత్వే కారణం శ్రుత్వా దయాం కర్తుమిహార్హసి. మహారాజా, నన్ను గురించి నేను వివరణ ఇస్తున్నాను, నా పట్ల దయ చూపించవలసిందిగా మిమ్మల్ని నేను ప్రార్థిస్తున్నాను మహారాజా. ఎందుకోసమని నేను ఈ రకమైనటువంటి దుస్థితిలో నేనున్నాను ఈ రోజున, ప్రేత ప్రేత ప్రేతలో ఉన్నానండి, మామూలు మాటలు కావు ఇవి, అలాంటి పరిస్థితిలో నేనున్నాను, నన్ను అనుగ్రహించాలి. అప్పుడు అంటాడు, వైదిశమని ఒక నగరం ఉంది, అది ఒకానొక చాలా సంపన్న నగరం, అంటే సమస్తమైనటువంటి భోగభాగ్యాలు, సమస్తమైనటువంటి ధనధాన్యాదులు, ధనం ఎక్కువగా సమృద్ధిగా ఉండేటటువంటి దేశం, కానీ మామూలుది కాదు. వైదిశం అనే ఒకానొక నగరం సర్వసంపత్ సుఖావహం నానాపద జనాకీర్ణం నానారత్న సమాకులం నానాపుష్ప సమాకీర్ణం నానాపుణ్య జనావృతం అన్నాడు. ఆ ఊళ్ళో ఏమీ లోట్లేదండి, ఆహార పదార్థాలకు లోట్లేదు. ఇంకా అందరూ కూడాను దేవాలయాలు, గౌరవాలు, మర్యాదలు, పూజలు, పునస్కారాలు. తత్రాహన్యవసం భూపా, ఆ ఊళ్ళో నేను ఉంటూ ఉండేవాడిని మహారాజా. నేను ఎప్పుడు కూడా దేవార్చన రతస్సదా, దేవతల్ని అర్చించటం, చాలా గౌరవంగా వాళ్ళని చూడటం, ఇవన్నీ చేస్తూ ఉంటూ ఉండేవాడిని. నేను వైశ్యుణ్ణి, కోమటిని నేను. నా పేరు సుదేవుడు అని అంటారు ఓయోయ్. పైగా మరో పేరు కూడా ఉంది, దేవగుప్త అనే మరో పేరు కూడా ఉంది నాకు. దేవతలకి ఎప్పుడు కూడాను హవిర్భాగాలు ఇస్తుంటాను మహారాజా. ఏదో రకమైనటువంటి యజ్ఞాలు, యాగాలు, అలాంటి వాటితో దేవతల్ని తృప్తిపరచడం కోసమని, అలాగే శ్రాద్ధాదుల ద్వారా పితృదేవతలకండి దానం చేస్తే పితృదేవతలకు చాలా సంతోషం. అలాంటి యోగాలు విప్రాసం తర్పితామయ, బ్రాహ్మణుల్ని పిలిచి ఎంతోమందికి నేను ఇట్లా దాన ధర్మాలు చేస్తూనే ఉన్నానండి. తత్సర్వం నిష్ఫలం జాతం, నేను చేసిందంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు అనుకో. అదేమిటయ్యా అంత గొప్ప గొప్ప ధర్మ దాన ధర్మాలు చేశానని చెబుతున్నావు, యజ్ఞయాగాది కర్మానుష్ఠానాలు చేశానని చెబుతున్నావు, మరి ఈ పుణ్యమంతా ఏమైపోతోంది నీకు అనంటే కారణం ఏమీ లేదండి. అక్కడ నాకు సంతానం లేదు, వచ్చిన చిక్కు ఇది ఒకటి. నమే సంతతి సంతతి నా సుహృతున చ బాంధవా, సంతానం లేని వాడి యొక్క పరిస్థితి చెప్పలే, వర్ణనాతీతం అండి అది. వాళ్ళకి తర్వాత గతులుండవు అని చెబుతారు. అపుత్రస్య గతిర్నాస్తి నవా సంతి లోకాహ అని అంటారు. సంతానం లేని వాడికి గతి ఉండదట, ఉత్తమలోకాలు వాడికి రావుట. అలాగే నాకు సంతానం లేదు, స్నేహితుడు లేడు, బంధువు లేరు, ఔర్ధదైహిక కర్మ చేసేటటువంటి వాళ్ళు నాకు ఎవరూ కనపడలేదు. ప్రేతత్వం సుస్థిరం తేనా మయా జాతం హి బభ్రువాహన. ఆ బభ్రువాహనతో మాట్లాడుతున్నాడు, మహారాజా ఇంకా నాకు ప్రేతత్వం ఖాయం, ఈ పోస్టు నాకు పోదు, ఎంతకాలమైనా దీంట్లో ఉండవలసింది నేను, ఎందుకంటే నాకు కర్మ లేదుగా, సంస్కారం లేదు కదా అని ఈ రకంగా పాపం తనకున్న బాధనంతా వాపోతూ మహారాజు గారి దగ్గర చెప్పుకున్నాడు. ఈ పైన మహారాజు గారు ఎలా అనుగ్రహిస్తారో ఏమిటో మనం వినాలి. అది రాబోయే ఎపిసోడ్లో విందాం. స్వస్తి.